సిపిఐ పార్టీ శతజయంతి ఉత్సవాలలో భాగంగా సంక్రాంతి పండుగ పురస్కరించుకుని వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణం మాదన్నపేట రోడ్డులోని సిపిఐ కాలనీలో జాతీయ మహిళా సమైక్య ఏఐవైఎఫ్ బీసీ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ ఘనంగా నిర్వహించారు. కాలనీకి చెందిన మహిళలు పోటీలలో పాల్గొని రంగురంగుల హరివిల్లులు అందంగా వేశారు. ఈ ముగ్గుల పోటీలలో గెలుపొందిన మహిళలకు సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు పంజాల రమేష్ నగదుతో పాటు జ్ఞాపికలను అందజేశారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల ఉత్సవాలను దాన్ని నిమ్మలంగా నడుచుకుంటా ముగ్గురు రావాలి, మనుషులు రావాలి.
సిపిఐ శత జయంతి ఉత్సవాలను, ముగ్గుల పోటీని, సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించే ముగ్గుల పోటీని
ఆఫ్ చేసి కొంచెం.